పిల్లలు ఏరు వీళ్ళు ఇంకా రాలేదా? ఏమిట్రా అంత పైకి కూర్చున్నారు?
టీచర్ గుడ్ మార్నింగ్ టీచర్, మీరు ఇంకా రాలేదని ఇప్పటి వరకు ఆడుకుని ఇక్కడ కూర్చున్నాం టీచర్.
<laughs> ఏంట్రా అంత పైనే కిందకు వచ్చింది?
చందమామ రావే జాబిల్లి రావే, కుండెక్కి రావే కోటి పూలు తేవే, చందమామ రావే జాబిల్లి రావే, బండెక్కి రావే బంతి పూలు తేవే, తేరు మీద రావే తేనె పట్టు తేవే, చందమామ రావే జాబిల్లి రావే, పల్లకీలో రావే పాలు పెరుగు తేవే, పరిగెత్తి రావే పనస పండు తేవే, చందమామ రావే జాబిల్లి రావే, నా మాట వినవే నట్టింట బిట్టవే, అన్నింటిని తేవే అందరికీ ఇయ్యవే, చందమామ రావే జాబిల్లి రావే, కొండెక్కి రావే కోటి పూలు తేవే, చందమామ రావే జాబిల్లి రావే.
పిల్లలు, ఈ గేయం ఎవరు రాశారో మీకు తెలుసా?
టీచర్, ఇది మా అమ్మ రోజు పాడుతుంది టీచర్, మా అమ్మే రాసుంటుంది అనుకుంటున్నాను టీచర్. కాదు, ఈ గేయం మా అమ్మ రోజు పాడుతూ నాకు అన్నం తినిపిస్తుంది టీచర్. మా అమ్మే ఈ గేయం రాసింది అనుకుంటున్నాను టీచర్.
<laughs> నిజమే, అందరూ అలాగే అనుకుంటారు. ఈ గేయం వినిపించని ఇల్లు ఉండదు, ఈ గేయం పాడని తల్లి ఉండదు. ప్రతి తల్లి తన బిడ్డకు అన్నం తినిపిస్తూ తప్పకుండా ఈ పాట పాడుతుంది మరి. కానీ ఈ గేయం రాసింది తాళ్లపాక అన్నమాచార్యులు. ఆయన ఎన్నో గొప్ప సంకీర్తనలు రాసినప్పటికీ చిన్నపిల్లల కోసం చాలా కీర్తనలే రాశారు. అందులో ఇది ఒకటి. మరి కిందకి వచ్చేయండి, నిన్న మిగిలిన పద్యాలను ఈరోజు చెప్పుకుందాం.
ఎస్ టీచర్, వచ్చేస్తున్నాం.
పిల్లలు, మరి ఐదో శతకాన్ని చూడండి. రోషావేశము జనులకు దోషము తలపోయ విపుల దుఃఖకరమునౌ, రోషము విడిచిన ఎడ సంతోషింతురు బుధులు హితము దోప కుమారా. అమలా, ఇప్పుడు నువ్వు చెప్పు.
రోషావేశము జనులకు దోషము తలపోయ విపుల దుఃఖకరమునౌ, రోషావేశము జనులకు దోషము తలపోయ విపుల దుఃఖకరమునౌ, రోషము విడిచిన ఎడ సంతోషింతురు బుధులు హితము దోపకుమారా, రోషము విడిచిన ఎడ సంతోషింతురు బుధులు హితము దోపకుమారా.
బాగా చెప్పావమ్లా. అయితే ఈ శతకానికి భావం ఏమిటో తెలుసుకుందామా?
అలాగే టీచర్.
ఓ కుమారా, రోషావేశాలు మనుషులకు పాపాన్ని అంటగడతాయి. ఇవే దుఃఖానికి మూలం. అట్టి గుణాలను విడిచిపెట్టిన వారిని పండితులు సైతం మెచ్చుకుంటారు.
టీచర్, ఇప్పుడు నేను చెప్తాను టీచర్.
అలాగే చెప్పు ఆనంద్.
ఓ కుమారా, రోషావేశాలు మనుషులకు పాపాన్ని అంటగడతాయి. ఇవే దుఃఖానికి మూలం. అట్టి గుణాలను విడిచిపెట్టిన వారిని పండితులు సైతం మెచ్చుకుంటారు.
బాగా చెప్పావు ఆనంద్. మరి తర్వాత పద్యాన్ని చూద్దామా?
అలాగే టీచర్.
మరువం వలెన్ కీడు ఎన్నడున్ మరువంగా రాదు మేలు, మర్యాదలతో తిరుగవలెన్. సర్వజనముల దరి ప్రేమ మెలయంగవలయు ధరణి కుమారి. సర్వజనముల దరి ప్రేమ మెలయంగవలయు ధరణి కుమారి.
టీచర్, ఈ పద్యం నేను చెప్తాను టీచర్.
వెరీ గుడ్, అలా చెప్తానని ముందుకు రావాలి. చెప్పు నానా.
మరువం వలెన్ కీడు ఎన్నడున్ మరువంగా రాదు మేలు, మర్యాదలతో తిరుగవలె సర్వజనముల దరి ప్రేమ మెలయంగవలయు ధరణి కుమారి. మరువవలెన్ కీడు నెన్నడున్ మరువంగా రాదు మేలు, మరువవలెన్ కీడు ఎన్నడున్ మరువంగా రాదు మేలు, మర్యాదలతో తిరుగవలెన్ సర్వజనముల దరి ప్రేమ మెలయంగవలయు ధరణి కుమారి. మేలు మర్యాదలతో తిరుగవలెన్ సర్వజనముల దరి ప్రేమ మెలయంగవలయు ధరణి కుమారి.
పద్యాన్ని ఎప్పుడూ చక్కగా ఇలా రాగయుక్తంగా పాడితే ఎంతో వినసొంపుగా ఉంటుంది. మరి ఈ పద్యాన్ని ఎవరు రాశారో చెప్పండి.
టీచర్, ఈ శతకాన్ని పక్కి అప్పల నరసింహ రచించారు టీచర్. ఈయన కుమార కుమారి శతకాలను ఈయన రచించారు. ఈయన 17వ శతాబ్దానికి చెందినటువంటి శతకకర్త టీచర్.
ఓ వెరీ గుడ్ బంగారం. ఇప్పుడు మరి ఈ పద్యానికి భావాన్ని తెలుసుకుందామే. ఓ కుమారి, ఒకడు చేసిన కీడు మర్చిపోవాలి, కానీ ఇతరులు మనకి చేసిన మేలును ఎన్నడూ మర్చిపోకూడదు. అందరి పట్ల అనురాగంగా మర్యాదతో ప్రవర్తించాలి.
టీచర్, భావాన్ని నేను చెప్తా టీచర్.
ఓ కుమారి, ఒకరు చేసిన కీడు మర్చిపోవాలి, కానీ ఇతరులు మనకి చేసిన మేలును ఎన్నడూ మర్చిపోకూడదు. అందరి పట్ల అనురాగంగా మర్యాదగా ప్రవర్తించాలి.
చెప్పిన వెంటనే ఇట్టే గ్రహించేస్తారు. ఎంత తెలివైన పిల్లలరా మీరు. ఇప్పుడు తర్వాత పద్యాన్ని చూడండి మరి. మాతృపూజ చేయు మగవారికెల్లను అన్యకాంత తల్లి ఎట్ల తోచు, ఎరుక మరుచువారు నరకమ్ము పాలవును కాళికాంబ హంస కాళికాంబ.
టీచర్, నేను చెప్తా. మాతృ పూజ చేయు మగవారికెల్లను అన్యకాంత తల్లి ఎట్ల తోచు, ఎరుక మరచువారు నరకమ్ము పాలవును కాళికాంబ హంస కాళికాంబ. మాతృ పూజ చేయు మగవారికెల్లను అన్యకాంత తల్లి అట్లు తోచు, మాతృ పూజ చేయు మగవారికెల్లను అన్యకాంత తల్లి అట్లు తోచు, ఎరుక మరచువారు నరకమ్ము పాలవును కాళికాంబ హంస కాళికాంబ. ఎరుక మరచువారు నరకమ్ము పాలవును కాళికాంబ హంస కాళికాంబ.
ఆనంద్, ఎంతో చక్కగా చెప్పావు. మరి ఈ పద్యానికి భావాన్ని శ్రద్ధగా వినండి. ఓ కాళికాంబ, తల్లిని పూజించే ప్రతి పురుషునికి పరస్త్రీలు కూడా తల్లులుగానే కనిపిస్తారు. ఈ విషయం మరచి ప్రవర్తించేవారు నరకం పాలవుతారు.
టీచర్, ఇప్పుడు నేను చెప్తాను. ఓ కాళికాంబ, తల్లిని పూజించే ప్రతి పురుషునికి పరస్త్రీలు కూడా తల్లులుగానే కనిపిస్తారు. ఈ విషయం మరచి ప్రవర్తించేవారు నరకం పాలవుతారు.
ఈ శతకాలు మనకి జీవిత పాఠాలు. వీటిని అనుసరిస్తే మనం ఉత్తమ మార్గంలో ప్రయాణించగలుగుతాం. కాబట్టి శతక పద్యాలను ఎప్పటికీ మనం విడిచిపెట్టకూడదు, మర్చిపోకూడదు. పిల్లలు, ఈ పాఠంలో ఇంకా 2 పద్యాలు మాత్రమే ఉన్నాయి. మరి మనం చెప్పేసుకుందామా?
ఓ అలాగే టీచర్.
ఈ 2 శతక పద్యాలు కొంచెం పెద్దవన్నమాట. కాబట్టి చాలా శ్రద్ధగా వినండి, జాగ్రత్తగా నేర్చుకోండి.
అలాగే టీచర్.
సిరిగలవానికి ఎడల చేసిన మేలది నిష్ఫలంబగున్, సిరిగలవానికి ఏ ఎడల చేసిన మేలది నిష్ఫలంబగున్, నెరుగురి కాదు పేదలకు నేర్పున చేసిన సత్ఫలంబగున్, నెరుగురి కాదు పేదలకు నేర్పున చేసిన సత్ఫలంబగున్, వరపున వచ్చి మేగుడొక వర్షము వాడిన చేల మీదటన్, వరపున వచ్చి మేగుడొక వర్షము వాడిన చేల మీదటన్, కురిసినగాక అంబుదుల కుర్వగ నేమి ఫలంబు భాస్కరా, కురిసినగాక అంబుదుల కుర్వగ నేమి ఫలంబు భాస్కరా.
అమలా, చెప్పగలవా?
నేను చెప్తా టీచర్. సిరిగల వానికెయ్యడల చేసిన మేలది నిష్ఫలంబగున్, నెరుగురి కాదు పేదలకు నేర్పున చేసిన సత్ఫలంబగున్. సిరిగల వానికెయ్యడల చేసిన మేలది నిష్ఫలంబగున్, నెరుగురి కాదు పేదలకు నేర్పున చేసిన సత్ఫలంబగున్. వరపున వచ్చి మేఘుడొక వర్షము వాడిన చెల మీదటన్, వరపున వచ్చి మేఘుడొక వర్షము వాడిన చేల మీదటన్, కురిసినంగాక అంబుదులన్ గుర్వగ నేమి ఫలంబు భాస్కరా, కురిసినగాక అంబుదుల కుర్వగ నేమి ఫలంబు భాస్కరా.
మీలాంటి శ్రద్ధ కలిగినటువంటి పిల్లలకి పాఠాలు చెప్పడం ఏదో పూర్వజన్మ సుకృతంలా ఉంది నాకు. నేను ఎంతో అదృష్టవంతురాల్ని.
మేము కూడా అదృష్టవంతులమే టీచర్, మీ దగ్గర పాఠాలు నేర్చుకుంటున్నందుకు.
Thank యూరా పిల్లలు, మీ అభిమానం ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మరి ఈ పద్యానికి భావం చూడండమ్మా. భాస్కర, ధనవంతునికి మనం చేసే మేలు వ్యర్థం, పేదవానికి మేలు చేస్తే ప్రయోజనం కలుగుతుంది. వానలు లేక ఎండిపోతున్న చేల మీద మేగుడు వర్షిస్తే ఫలితం ఉంటుంది, కానీ సముద్రం మీద కురిస్తే ప్రయోజనం ఉండదు కదా.
టీచర్, భావం నేను చెప్తాను టీచర్. భాస్కర, ధనవంతునికి మనం చేసే మేలు వ్యర్థం, పేదవానికి మేలు చేస్తే ప్రయోజనం కలుగుతుంది. వానలు లేక ఎండిపోతున్న చేల మీద మేఘుడు వర్షిస్తే ఫలితం ఉంటుంది, కానీ సముద్రం మీద కురిస్తే ప్రయోజనం ఉండదు కదా.
వెరీ గుడ్ చిట్టినానా, ఎంత బాగా చెప్పావురా. మిమ్మల్ని నాతో తీసుకుపోతాను, వచ్చేస్తారా?
మా మమ్మీ డాడీ కూడా వచ్చేస్తా టీచర్ అప్పుడు.
<laughs> అలాగే, అందరం కలిసి ఉందాం, వచ్చేయండి. చివరిగా ఇంకొక పద్యం రా, నేర్చేసుకోండమ్మా. ఇది కూడా కొంచెం పెద్దదేనమ్మా, జాగ్రత్తగా వినండి. నోచిన తల్లిదండ్రికి తనూభవుడొక్కడే చాలు, మేటి చేచాచని వాడు వేరొకండు చాచిన లేదనకిచ్చువాడు. నోచిన తల్లిదండ్రికి తనూభవుడొక్కడే చాలు, మేటి చేచాచని వాడు వేరొకండు చాచిన లేదనకిచ్చువాడు. నోరాచి నిజంబకాని పలుకాడనివాడు, నోరాచి నిజంబకాని పలుకాడనివాడు. రణంబులోన మేందాచనివాడు, రణంబులోన మేందాచనివాడు. భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి, భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి.
టీచర్, ఈ శతకాన్ని నేను చెప్తాను టీచర్.
నోచిన తల్లిదండ్రికి తను భవుడొక్కడే చాలు, మేటి చే చాచని వాడు వేరొకండు చాచిన లేదనకిచ్చువాడు. నోచిన తల్లిదండ్రికి తను భవుడు ఒక్కడే చాలు, మేటి చే చాచని వాడు వేరొకండు చాచిన లేదనకిచ్చువాడు. నోరాచి నిజంబకాని పలుకాడని వాడు, నోరాచి నిజంబకాని పలుకాడని వాడు, రణంబులోన మేందాచని వాడు, రణంబులోన మేందాచని వాడు, భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి, భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి.
ఆనంద్, ఎంతో చక్కగా చెప్పావు. నీకు తప్పకుండా నేను చాక్లెట్ కొని పెడతానే. పిల్లలు, ఇప్పుడు ఈ చివరి పద్యానికి భావాన్ని చూడండమ్మా. దయాసముద్రుడు అయిన ఓ రామా, ఎవరి దగ్గర చేయి చాపనివాడు, అడిగితే లేదనకుండా ఇచ్చేవాడు, నోరు తెరిచి నిజం తప్ప అబద్ధం చెప్పనివాడు, యుద్ధంలో వెన్ను చూపనివాడు, అదృష్టవంతులైన తల్లిదండ్రులకు ఇటువంటి గొప్పవాడైన కొడుకు ఒక్కడు చాలు.
ఇప్పుడు దీని భావాన్ని నేను చెప్తాను టీచర్. దయా సముద్రుడవైన ఓ రామా, ఎవరి దగ్గర చేయి చాపనివాడు, అడిగితే లేదనకుండా ఇచ్చేవాడు, నోరు తెరిచి నిజం తప్ప అబద్ధం చెప్పనివాడు, యుద్ధంలో వెన్ను చూపనివాడు, అదృష్టవంతులైన తల్లిదండ్రులకు ఇటువంటి గొప్పవాడైన కొడుకొక్కడు చాలు.
ఇప్పుడు సిరిగలవానికి ఎడల ఈ పద్యం భాస్కర శతకం కదా. ఈ భాస్కర శతకాన్ని ఎవరు రచించారో చెప్పగలరా?
భాస్కర శతకాన్ని మారద వెంకయ్య రచించారు టీచర్. శతకకర్త మారద వెంకయ్య. ఈ భాస్కర శతకానికి మకుటం భాస్కర అనేటువంటిది మకుటం టీచర్. ఈయన 16వ శతాబ్దానికి చెందినటువంటి కవి టీచర్.
వెరీ గుడ్ ఆనంద్, ఇందాకెప్పుడో చెప్పింది గుర్తు పెట్టేసుకుని ఎంత చక్కగా చెప్పావు. చివరి పద్యం దాశరథి కరుణాపయోనిధి, దాశరథి శతకం. ఇది ఎవరు రాశారో చెప్పండి మరి.
ఈ శతకాన్ని కంచర్ల గోపన్న రచించారు టీచర్. దాశరథి శతకాన్ని ఈయన 17వ శతాబ్దానికి చెందినటువంటి శతకకర్త టీచర్. దాశరథి శతకానికి మకుటం దాశరథి కరుణాపయోనిధి.
సరే పిల్లలు, ఈ యొక్క సుభాషితాలను ఇంత చక్కగా మీరు నేర్చుకున్నందుకు ధన్యవాదాలు.
మీరు మాకు చెప్పినందుకు మీకు ధన్యవాదాలు టీచర్. మా తరగతి గదిలో అందరూ కూడా చక్కగా ఈ పద్యాలను నేర్చుకుంటారని మేము ఆశపడుతున్నాం టీచర్.
ఫ్రెండ్స్, మరి ఈ పాఠం మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మా పద్యాలు మీకు ఉపయోగపడితే తప్పకుండా కామెంట్ పెట్టండి.
మరో పాఠంతో మీ ముందుంటాను. Jaya vihari.